నమస్తే. ఇవాళ తిరుమల పాదాల దగ్గర తిరుపతిలో వారాహి డిక్లరేషన్ని ప్రపంచం ముందు ఆవిష్కరించబోతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమైన ఆశీర్వాదాన్ని బలంగా ఉండేటట్టుగా స్వామివారిని ప్రార్థిస్తున్నాం. ఈ వారాహి డిక్లరేషన్ ఎక్కడ చేస్తున్నారు అనేది ముఖ్యం. అది ఆదివరాహ క్షేత్రంలో తిరుమల వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలువుండేటటువంటి క్షేత్రంలో ఆయన దర్శన అనంతరం సనాతన ధర్మరక్షణ బోర్డుని స్థాపించే దిశగా, అదే సమయంలో సనాతన ధర్మానికి పూర్వ వైభవాన్ని తీసుకురావడాని కోసం ఏమేమి ప్రయత్నాలు చేయాలో వాటన్నిటినీ కూడా సూచనప్రాయంగా ఈ డిక్లరేషన్లో పొందుపరుస్తారని, ముఖ్యంగా ఈ దేశం రామరాజ్యం, దాన్ని మన రాజ్యాంగబద్ధంగా ఆర్టికల్ ట్వంటీ సిక్స్లో ఆర్టికల్ ట్వంటీ సిక్స్ అనేది రామరాజ్యానికి పునాదిగా ఉండేటటువంటి అధికరణం. అందులో సుప్రీంకోర్టు సరిగ్గా దాన్ని నిర్వచించకుండా, ఇంటర్ప్రిట్ చేయకుండా చేస్తున్నటువంటి రాంగ్ ఇంటర్ప్రిటేషన్, సరిగ్గా దాన్ని నిర్వచించకపోవడం వల్ల ఇవాళ రోజు మనం పడే అవస్థల్ని సమాజం ముందు తీసుకొచ్చి ఈ ఆర్టికల్ ట్వంటీ సిక్స్కి సరిగ్గా ఇంటర్ప్రిట్ చేసేటట్టుగా ఈ ప్రయత్నాలు చేయబోతున్నామని వారాహి డిక్లరేషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి, ఆయన చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో స్వామివారి ఆశీర్వాదం ఎలాగ ఉంటుంది, మా యొక్క సహకారం సహాయ సహకారాలు నిర్మంగా మెండుగా ఉంటాయని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. సర్వేజనా సుఖినో భవంతు.